మనకు స్వాతంత్రం వచ్చింది మనము పాకిస్తాన్ ఎప్పటికి బాధలు పడతా ఉన్నాం వాళ్ళు పోషిస్తూ ఉన్నారు ప్రధానమంత్రి ఒకటే మేము మనవి చేస్తున్నాం అందరికి మౌరీజీ పాకిస్తాన్ ఉగ్రవాదంతో రావడం ఉగ్రవాదుపు చిత్రన్ కనిపిస్తుంది మనం డెబ్బై ఐదు సంవత్సరాల బాధ పెడుతున్నారు మనం ఇలా భరించలేము మనం ఇక ఓపిక లేదు మనకు మన సైనికులు మన ఎంతో మంది ప్రాణాలు కోల్పోయారు ఈ రోజు కూడా మన తెలుగు తెలుగు బిడ్డ మురళీ నాయక్ గారు చనిపోయిన పెద్ద ఎత్తున లోటు తీర్చలేము ఆయన కుటుంబానికి కూడా చెప్తున్నా మనం మాత్రం ఇప్పుడు వదిలేదే లేదు మన భారత సైనికులకు మొత్తం ధైర్యంగా డాక్టర్లము ఇంజనీర్లము ప్రొఫెసర్లవు లీడర్లబు మా టిఆర్ఎస్ పార్టీ మొత్తం మీకు మద్దతు ఇస్తుంది మీరందరూ కూడా పోరాడి ఆ ఉగ్రవాదు మొత్తం కథం చేయాలని కోరుకుంటున్నా జై జవాన్